రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం వట్టెంల గ్రామంలో నాబార్డు సహకారంతో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలతో నిర్మాణం చేసిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గోదాంను ప్రారంభోత్సవం చేశారు. ప్రభుత్వ whip M L A Adi Srinivas, PACS chairman Enugu Tirupati Reddy ఈ సందర్భంగా మాట్లాడారు. మూడు మాసాల క్రితం గోదాం నిర్మాణానికి భూమి పూజ చేసుకుని ప్రారంభం చేసుకోవడం అభినందనీయమని, నాబార్డు నిధులే కాకుండా సొంత సహకార బ్యాంకు నిధులతో పలు గోదాంల నిర్మాణం చేపడుతున్నారని అన్నారు. ఇలాంటి గోదాంలు నిర్మాణం చేసుకోవడం వల్ల రైతులకు ఎంతో ఉపయోగపడుతున్నాయన్నారు. నష్టంలో ఉన్న సహకార సంఘాలను ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి లాభాల బాటలో నడిపించారని, ఆనాడు మన ప్రాంతాల్లో వారి కృషితో రైతులకు ఉపయోగపడే అనేక సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి అంకురార్పణ చేశారన్నారు. రైతును రాజుగా చేయడానికి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రజా ప్రభుత్వం ముందుకు పోతుందన్నారు. రైతులకు ఏకకాలంలో రెండు లక్షల కోట్ల రుణమాఫీ చేయడం జరిగిందని, సన్న రకం వడ్లు ఐదు వందల బోనస్ ఇచ్చామన్నారు. సహకార సంఘాలు రైతులకు సేవ చేయడంతో పాటు వాణిజ్యపరంగా కూడా రాణిస్తున్నాయన్నారు. జనవరి ఇరవై ఆరు నుండి పది సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చేస్తున్న నాలుగు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. రైతులకు పన్నెండు వేలు రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డులు మంజూరు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూములేని కూలీలకు పన్నెండు వేల ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో దావోస్ పర్యటనకు వెళ్లి నలభై ఏడు వేల కోట్ల పైచిలుకు పెట్టుబడులను రాష్ట్రానికి తీసుకొచ్చారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, municipal vice chairman Bingi Mahesh, PACS chairman Lakshmi Kantharao, PACS డైరెక్టర్లు మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం హనుమాన్లు, సీఈఓ లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వేములవాడ రూరల్ మండలం అయినటువంటి వట్టెంల గ్రామంలో సంఘం మరియు నాబార్డు వారి ఆర్థిక సాయంతో మూడు వందల మెట్రిక్ టన్నుల గోడాం మొన్న మూడు మాసాల క్రితం భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈరోజు పెద్దలు, ప్రభుత్వ విప్పు, మన స్థానిక శాసనసభ్యులు సీనన్న గారి చేతుల మీదుగా మరియు మా పాలకవర్గ సభ్యులందరి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంత రైతులకు అందుబాటులో ఉండడానికి కోసం ఇప్పుడు మా పాలకవర్గం ఏర్పాటు చేసినప్పటి నుండి శాతరాయపల్లి, చెక్కపల్లి, వట్టెంల మరియు వేములవాడ మా పాలకవర్గం ఏర్పడినప్పుడు ఎక్కడ కూడా గోడౌన్ లేకుండే ఈ ఐదు సంవత్సరాల కాలంలోనే ఈ ప్రాంతాలలో గోడౌన్ నాలుగు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మరో రెండు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. మారుపాక, నూకలమర్రి, మల్లారం ఇంకో మూడు కన్స్ట్రక్షన్ జరిగేది ఉన్నాయి. ఇవి కూడా కంప్లీట్ అయితే ఈ సొసైటీ పరిధిలోని ఇరవై మూడు గ్రామాల రైతులకు మందు బస్తాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఏదైనా కానీ అందుబాటులో ఉంటుంది. రైతు ఇప్పుడు ఇక్కడ నుంచి వేములవాడ పోయి వారు వేములవాడకి వెళ్ళి మందు బస్తాలు తెచ్చుకోవడానికి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది, ప్లస్ వేములవాడ పోయి రావడానికి అక్కడ పోయినాక ఏదో ఖర్చు అయితేనే ఉంటుంది. అవన్నీ కాకుండా రైతుల వద్దకే మా సంఘాల నుంచి సేవలు అందించాలనే ఉద్దేశంలో భాగంగా ఇవన్నీ కూడా గోడౌన్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. మేము పిలవగానే విచ్చేసినటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు విప్పు గారికి మరియు ఈ ప్రాంత రైతులకు అందరికీ వచ్చినటువంటి పాలకవర్గ సభ్యులకు.
సమర్థవంతమైనటువంటి వాదనలు ఏవైతే సమర్థవంతమైనటువంటి అభివృద్ధిని ఏ విధంగా తీసుకుపోతున్నారని చెప్పని చెప్పగలిగినటువంటి సందర్భాలు ఏదైతే రేవంత్ రెడ్డి గారు కానీ పరిశ్రమల శాఖ మాచులను శ్రీధర్ బాబు గారు కానీ అధికారుల బృందం మరి నిన్నటి రోజు మనకు రావడం తెలంగాణ యావత్తు కూడా ప్రశంసలు వెలువెత్తుతున్నాయి. ఈరోజు వ్యాపార వర్గాలన్నీ కూడా స్వాగతిస్తున్నటువంటి తీరులో, యువత కూడా స్వాగతిస్తున్న తీరులో మనం కూడా అభినందించాలి. ఈ సందర్భం కూడా ఈరోజు ఈ వట్టెంల వేదిక ద్వారా కూడా ఈ సొసైటీ నుంచి ప్రారంభం చేసిన సందర్భం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పరిశ్రమల శాఖ మాత్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, ఆ అధికార బృందానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు అందజేస్తూ, ఇదే విధానాన్ని మళ్ళీ వచ్చే సంవత్సరంలో కూడా మనం ఇక్కడ అభివృద్ధిని చూపించి రాబో రోజుల్లో ఇంకా రెట్టింపు నలభై ఐదు వేలు మొదటి సంవత్సరం, రెండో సంవత్సరంలో ఒక కోటి ఒక లక్ష డెబ్బై వేల కోట్లు అంటే మూడంతలు పెరిగింది. అంటే పెట్టుబడులు మూడంతలు పెరిగింది. ఇది ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి, సమర్థతకు నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నా. నిజంగా ఆయన స్పీచ్ ఓ రకంగా ప్రపంచ దిగ్గజాలను ఆకట్టుకుంది. అందుకే నేను ఒక మాట అన్నా, ఫిదా అయింది ఆయన ఆయన మాటలకు ప్రపంచ దిగ్గజాలకు సంబంధించిన పారిశ్రామికలు. కాబట్టి ఇన్ని లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లు నిధులు రావడానికి, అంటే పెట్టుబడులు రావడానికి కారణమైందని చెప్పి సందర్భంగా తెలియస్తూ, ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరోసారి ఈ ప్రాంత ప్రజల పక్షాన శ్రీధర్ బాబు గారిని కూడా నేను అభినందిస్తాను. వారికి ఈ ప్రాంత ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.